హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ chittidurga-143 mini vlog. ఈరోజు మా పాప హాస్టల్ నుంచి వచ్చిందండి. దీపావళికి హాలిడేస్ ఇచ్చారనమాట. కానీ 2 డేస్ ముందే వచ్చేసింది తను. మా చిట్టిగాడు కూడా ఫుడ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాడు. వాడికి పెడిగిరి నానబెట్టాను. మా కోసం ఏమో వైట్ రైస్ చేశాను, అలాగే చికెన్ ఫ్రై రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. చికెన్ రసంతో అన్నం తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పాప చూసారా, రసం పోసకుండానే చికెన్ ఫ్రైతో తినేస్తుంది. అలాగే నేను కూడా తిన్నాను. నేను తినేసిన తర్వాత మా చిట్టికి పెడిగిరి పెట్టేస్తాను అనమాట. ఈరోజు మాకు మధ్యాహ్నం భోజనం ఇలాగా ఎలాగో చిన్నగా మన ఇంట్లో వండుకునే స్పెషల్ ఫుడ్, డైలీ ఫుడ్ మీకోసం తీయాలనిపించింది చిన్న స్మాల్ వీడియో. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ చిట్టి దుర్గని. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నేను చిన్న వంటకంతో వచ్చేస్తాను మీ ముందుకి. బాయ్.